హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన అప్డేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు, వెండి రేట్లు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనము వీడియోలోకి వెళ్దామా?
ఒక కేజీ వెండి ధర వచ్చి మన రెండు రాష్ట్రాల్లోని 1,12,000 వద్ద అయితే సేల్ అవుతుంది. నిన్నటికి ఈ రోజుటికి వెండి రేట్లు అయితే ఏం పెరగలేదు ఫ్రెండ్స్. అలాగే మనం ప్రజెంట్ రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బంగారు ధరలు అయితే చూసుకుందాము. ఇక 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారు వచ్చి 8,220 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు వచ్చి 82,200 వద్ద అయితే సేల్ అవుతుంది. అదే 22 క్యారెట్ల 8 గ్రాముల సవరం బంగారం వచ్చి 65,760 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది 22 క్యారెట్ల బంగారం అప్డేటు. తర్వాత వచ్చి 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం బిస్కెట్ బంగారం రేట్ వచ్చి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 8,967 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అదే 10 గ్రాముల బంగారం వచ్చి 89,670 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అదే 8 గ్రాముల సవరం బంగారం వచ్చి 71 దినాల 736 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది ఇవాళ మన రెండు రాష్ట్రాల్లోని అప్డేట్ బంగారుల అప్డేట్స్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎప్పటికప్పటికి మన అప్డేట్ మీకైతే ఇవ్వడానికైతే నేను రెడీగా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.